మన సంస్కృతి సాంప్రదాయ వీక్షకులకు నమస్కారము. అమ్మాయి ప్రథమ రజస్వల అయిన వెంటనే ఏం చేయాలి, ఏం ఆహారం తీసుకోవాలనేది చెప్పినాను. ఇప్పుడు ఏ సమయంలో అయినా ఎలాంటి ఇవి జరుగుతాయి అనేది తెలుగు చెప్తాను. ఉదయము మధ్యాహ్నం వేళ అయినా చాలా మంచిది. ఉదయం అంటే ఉదయం ఆరు నుండి పన్నెండు గంటల వరకు, మధ్యాహ్నం అంటే పన్నెండు నుంచి మూడు వరకు అయినా అమ్మాయి మంచి శుభవేళలు అది. అలానే వారములు, వారములు అంటే ఆదివారమైన అతిరోగి అగును, సోమవారమైన పతిభక్తి కలుగు, మంగళవారమైన మంట్లమారి అగును, బుధవారమైన పుత్రులు కలుగు, గురువారమైన సంపదలు కలుగు, శుక్రవారమైన మహాలక్ష్మి తోడు, శనివారమైన అతి పేదరాలు, ఆదివారం అంటే అనారోగ్య సమస్యలు వస్తాయి, సోమవారమైన భర్త ఎందు ప్రేమ కలిగి ఉంటారు, మంగళవారం అయితే మంట్లమారి అంటే గయ్యాళిగా ఉండి గొడవలు పడతా ఉంటారు, బుధవారం అయితే పుత్రులు మగ సంతానాన్ని కలుగుతారు, గురువారమైన సంపదలు కలుగు, సంపదలు అంటే ఐశ్వర్యం కలుగుతుంది, శుక్రవారం మహాలక్ష్మి తోడంటే సౌభాగ్యంతో వర్ధిల్లుతారు, శనివారము అతి పేదరాలు అంటే కొంచెం ఆర్థిక సమస్యలు వచ్చి ఇబ్బందులు పడతారు. ఇలాంటివే మరియు మరియు చెప్పదలుచుకున్నాను. అవి మాసాలు, తిథులు, నక్షత్రాల గురించి. ఏ నక్షత్రంలో అయినా ఎలా అంటే శుభం కలుగుతుంది, ఏ మాసంలో అయితే ఏ శుభం కలుగుతుంది అనేటివి వచ్చే తర్వాత చెప్పదలుచుకున్నాను.